Sankranti పండుగ సందర్భంగా జగన్‌కు సద్బుద్ధి ప్రసాదించాలని దేవుణ్ణి కోరుకుంటున్నట్లు మంత్రి సవిత తెలిపారు. వైసీపీ హయాంలో పెట్టిన అక్రమ కేసుల నుంచి సీఎం చంద్రబాబు కడిగిన ముత్యంలా బయటపడ్డారని అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ జూనియర్ కళాశాలలో మంత్రి సవిత ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. ఏపీ అభివృద్ధి బాటలో పని పయనిస్తుంటే అభివృద్ధిని ఓర్వలేక జగన్ కూటమి ప్రభుత్వంపై విషప్రచారం చేస్తున్నారని మంత్రి సవిత మండిపడ్డారు.
అదేవిధంగా మన ఎస్పీ గారు, మన ఆర్డీఓ గారు, ఇతర డిపార్ట్మెంట్ అందరూ కూడా దీనికి సహకరించి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు వారు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొక్కసారి తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు అవసరం లేదు, ఎందుకంటే ఈ అతి తక్కువ కాలంలోనే కూటమి ప్రభుత్వంలోనే ఒక పక్క సంక్షేమ పథకాలు, అభివృద్ధి, సంపద, ఉపాధి చూపిస్తున్న ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం. ప్రజలు కూడా ఎంతో సంతోషంగా మరి సంక్రాంతి పండుగ చేసుకున్న సమయంలో ఆయన గురించి మాట్లాడి మనం అంతా డిస్టర్బ్ కావాల్సిన పని లేదు. మరొక్కసారి ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఆయనకు కూడా మంచి బుద్ధి రావాలని కూడా నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఎందుకంటే అభివృద్ధికి ఆయన చేసేకి చేత కాకపోయినా అభివృద్ధిని వ్యతిరేకిస్తున్నారు, అభివృద్ధిని వ్యతిరేకిస్తున్నారు. ఈ రోజు అతి తక్కువ కాలంలోనే ప్రపంచ దేశాలన్నీ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ వైపే చూస్తున్నాయి. భారతదేశమే కాదు, ప్రపంచ దేశాల గురించి కూడా ఈ రోజు పెట్టుబడిదారులు వస్తున్నారు, అభివృద్ధిలో పరుగులు పెడుతుంది. అంతేకాకుండా మరి పండగ ముందు రోజే Chandrababu Naidu గారు ఆణిముత్యంలో బయటకు వచ్చారు. ఆ రోజు ప్రపంచమంతా చెప్పింది Chandrababu Naidu గారు నీతి నిజాయితీకి నిబద్ధత, మీరు చేస్తుంటే తప్పు, ఏ ఒక్క case.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.